అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు హస్త సాముద్రికం నాడీ జ్యోతిష నిపుణులైనటువంటి తాడి కేదార్నాథ్ గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
ఓకే, నమస్కారం.
గురువుగారు, మనం కొన్ని రోజుల్లో చూస్తుంటే ఈ రోజుల్లో బట్టలు ఆభరణాలు అనేవి ఏ టైం అయితే ఆ టైంలో వెళ్ళి తీసుకొని వచ్చేసేస్తున్నాం ఇంటికి. కానీ ఈ బట్టలు లేదా ఆభరణాలు కొనటానికి మనకి ప్రత్యేకించి ఏదైనా ఒక వారం ఉంటుందా లేదా ఒక నక్షత్రం అనేది ఉంటుందా?
సాధారణంగా మనకి శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే, ఎప్పుడైనా సరే అంటే నూతన వస్త్రాలు కానీ లేకపోతే ఆభరణాలు ఇటువంటివన్నీ కూడా కొన్ని నక్షత్రాలు కొన్ని తిథుల్లో ముఖ్యంగా చెప్పబడింది. దాంట్లో ముందుగా మనం నక్షత్రాలు కనుక తీసుకున్నట్లయితే నక్షత్రాలు, వారాలు, తిథి కూడా ఇంపార్టెంట్. దీంట్లో ఏంటంటే మనకి ఎక్కువగా నక్షత్రాలు అత్యంత ఇంపార్టెంట్గా మనం చెప్పుకోవచ్చు. అది నక్షత్రాలు వచ్చేటప్పటికి అశ్విని, రేవతి నక్షత్రాలు, అలాగే చంద్ర నక్షత్రాలు అయినటువంటి రోహిణి, హస్త, శ్రవణం నక్షత్రాలు, అలాగే రవి నక్షత్రాలు అయినటువంటి ఉత్తర, కృతిక, ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలు, అలాగే ధనిష్ట నక్షత్రం, అలాగే చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ నక్షత్రాలు. ఇవన్నీ కూడా మనం నూతన వస్త్రాలు ధరించడానికి లేక కొనడానికి ఉపయోగపడతాయని చెప్పచ్చు. అలాగే శుభవారాలైనటువంటి ముఖ్యంగా బుధ గురువారాలు అనేటువంటివి కొనడానికి చాలా మంచిది. వీటిలో అంటే ఇప్పుడు ఈ నక్షత్రాలన్నీ కూడా చెప్పినప్పుడు దీంట్లో మనకి వారి యొక్క ఆ రోజు తారాబలాన్ని అనుసరించి ఏదైతే ఉంటుందో ఆ తారాబలానికి అనుకూలమైనటువంటి సంపత్త సంపత్తార కానీ, లేకపోతే కనుక క్షేమతార కానీ, లేకపోతే కనుక సాధన తార కానీ ఇటువంటి నక్షత్రాలు వచ్చినప్పుడు ఆ రోజుల్లో ఏవైతే ఏ రోజులైతే మనం చెప్పామో ఆ రోజుల్లో కనుక వీరు ఈ యొక్క నూతన వస్త్రాలు కొనుగోలు చేయడం కానీ, ఇలా ఆభరణాలు ధరించిన లేక కొనుగోలు చేసిన వారికి వారు కొనుగోలు చేసేటువంటి ఏవైతే ఉన్నాయో అవి అభివృద్ధి ఇవ్వగలవనని శాస్త్రం చెబుతుంది. అలాగే మంచి తిథులు, మంచి తిథులు మన అందరికీ కూడా తెలుసున్నాయి. ఇప్పుడు అలాగే కొన్ని ఇది అష్టమి నవములు కానీ రక్త తిథులు అని చెప్తూ ఉంటాం. నవమి, చవితి, చతుర్దశి ఇటువంటి తిథులు కానీ, ఇది అమావాస్య రోజున కానీ ఇటువంటి వాటిల్లో సాధారణంగా కొనకుండా ఉండడం చాలా వరకు బెటర్. శుభ తిథులు, మనం చెప్పినటువంటి నక్షత్రాలు, శుభవారాలు ఇవన్నీ వీటిని మనం చూసి కనుక తీసుకున్నట్లయితే వారు ఉదాహరణకు బంగారం కొనుక్కున్నారనుకోండి, మరలా ఆ బంగారం దినదిన ప్రభావర్ధమానం అంటే మరలా కొన్ని దాన్ని ఇది ఉపయోగించుకుంటాం అంటే ఎప్పుడు కూడా కొనుగోలు చేయడం ఇటువంటివన్నీ కూడా మనం చెప్పచ్చు అనమాట. అలా కాకుండా కొన్ని చెడు నక్షత్రాల్లో చెడు తిథుల్లో కనుక ఇటువంటి చేసినట్లయితే, అంటే తారాబలం కూడా బాగోపోయినటువంటి రోజుల్లో తీసుకున్నటువంటి ఈ ఈ యొక్క వస్త్రాలు కానీ బంగారం కానీ వారికి అచ్చుబడి రాకుండా ఉన్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట.
గురుగారు, ఇంకోటి ఏంటి అంటే మనకి ఇవి కొనడానికి టైం కూడా ఏదన్నా ఉంటుందా? ఇదే టైంలో కొనాలి, మార్నింగ్ కానీ నైట్కి కానీ అట్లా టైం ఏమైనా ఉంటుందా?
అంటే సాధారణంగా ఈ టైం అంటే శుభహోరలో తీసుకోవచ్చు. శుభహోరలు అంటే గురుహోర కానీ శుక్రహోర కానీ అలాగే బుధహోర కానీ ఇటువంటి శుక్లపక్షంలో వచ్చేటువంటి అంటే చంద్రబలం కలిగినటువంటి చంద్రహోర కానీ వీటిలో తీసుకోవచ్చు. వీటిల్లో మన బంగారం షాపులు ఏవైతే ఆ టైమింగ్స్కి దీనికి మ్యాచ్ అయినప్పుడే తీసుకోవాలి. కానీ మన టైము ఇది అర్ధరాత్రి ఏ శుభహోర నడుస్తుందని అర్ధరాత్రి మన షాపులకు వెళ్ళలేం కాబట్టి ఆ సమయం ఏదైతే ఉందో ఆ సమయానికి తగినటువంటి హోరను ఎంచుకుని మనం ఇప్పుడు గురుహోర కానీ బుధహోర కానీ శుక్రహోర కానీ ఇలాగా చంద్రబలం కలిగినటువంటి చంద్రహోర కానీ వీటిలో తీసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయని మనం చెప్పచ్చు.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
Thank you.